నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మనకి ఈ విధంగా మీకు మొక్కలు చనిపోతున్నాయి కదా, చనిపోయి పీచు వేరు వ్యవస్థ రాకుండా ఉంది కదా, దీనికోసం మీరు ఏం చేశారు?
రాడీ ఫామ్ బాగా.
ఇప్పుడు రాడీ ఫామ్ పోసిన దాని వల్ల మనకి ఏమైతుంది?
మనకి బాగా కంట్రోల్ అయింది సార్.
కంట్రోల్
కంట్రోల్ అయింది, మొక్కలు చనిపోవాలా.
సో మీకు చనిపోకుండా పీచు వేరు వ్యవస్థ బాగా రావడం కోసం
రాడీ ఫామ్ వాడాం సార్. వేలాగ్రే కంపెనీ.
అన్న మీరన్నా?
రాడీ ఫామ్.
మీరు కానీ. సో మనం ఏం చెప్పాలనుకుంటున్నాం రైతులందరికీ?
రాడీ ఫామ్ అంటే మొక్కలు చనిపోకుండా.
రాడీ ఫామ్ వాడండి అందరూ, మొక్కలు చనిపోకుండా పీచు వేరు వ్యవస్థ బాగా రావడం కోసం మనం అందరం వాడాలి రాడీ ఫామ్.
మొక్కలు చనిపోకుండా ఉండ కోసం,
పీచు వ్యవస్థ కోసం
వాడాలి అందరూ రైతులు రాడీ ఫామ్.
రాడీ ఫామ్.